హాయ్ హాయ్, క్యా నామ్ హై ఆప్కా? Hi hi, hello, hi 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 hi, చలో హాయ్ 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 హాయ్. బాగున్నారా అమ్మా? హలో అమ్మా, హాయ్ హాయ్, బాగున్నా అమ్మా? హలో హలో, బాగున్నారా? హలో, మంచిదేనా? హలో అమ్మా, హాయ్.
మనవడమ్మ.
హలో అమ్మా, బాగున్నారా అమ్మా? Thank you. Hi అమ్మా, బాగున్నావా?
పదవి చిన్న కొడుకు అమ్మ, ఇది చిన్న కోడలు.
అవునా,
ఎటు పోతలేరు, నీ తమ్ముళ్ళు నీతోనే ఉంటారు.
thank you thank you thank you
మీ డాడీ చేసిన పనికి మీరు ఇంకా దాన్ని పునరుత్థానం చేయాలని మా
thank you. తప్పకుండా తప్పకుండా. నమస్తే అమ్మా, బాగున్నావారా? హాయ్.
సమస్యలు మాట్లాడతారు.
ఇష్యూ ఎవరు చెప్తారు?
చెప్తారు.
ఈ విషయం ఎవరు చెప్తారు? ఒకరు
ఇగో చెప్తుంది అమ్మ, చెప్తుంది.
చెప్ప
ఇంకో కవిత చెప్పు.
చెప్పమ్మ, చెప్పమ్మ.
నేను
హాయ్.
ఎవరైతే చెప్పండి, మంచి చెప్తారు.
ఇవి మేము గత మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అందరూ వద్దన్నా కూడా మేము ముందు పడి ఇక్కడ అందరం కాడికి ఇండ్లు కూలగొట్టుకున్నాం అక్క.
ఎన్ని ఇల్లు గులగొట్టిండ్రు?
ఇక్కడ మొత్తం మాకు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. జై తెలంగాణ.
ఇక్కడ
కూర్చుందామా లేకపోతే ఎక్కడన్నా వద్దా?
అద్దమ్మా
నిల్చుందామా? ఓకే.
మొత్తం 56 ఇండ్లు కూలగొట్టినాం. ఇటు ఈ సర్కిల్ అటు మొత్తం ఎస్ఆర్ నగర్ మొత్తము 230 ఇండ్లు కూలగొట్టినాం.
ఎంత ఉంది జాగా ఇది మొత్తం? జాగా ఎంత ఉంది మొత్తం ఇది?
జాగా 20 ఎకరాల స్థలం.
ఒక్కొక్కరికి 60 గజాలు,
20 ఎకరాల స్థలమా?
ఒక్కొక్కరికి 60
25 ఎకరాలకు 3 ఎకరాలు పోయింది.
250 ఇండ్లు గుల్లగొట్టినామా?
22 ఎకరాల స్థలంలో 792 ఇల్లు శాంక్షన్ అయినాయి మేడం.
ఓకే
9 ఇండ్లు.
208 ఇల్లు ఓకే అయినాయి.
ఓకే. అంటే కట్టిండ్రా?
మిగతా పార్టీలు కట్టీలు, మీ కట్టీలు కబ్జాలు ఉన్నాము. దాన్ని ఏంటంటే పట్టాలు ఏమంటే ఇస్తలేరు. దీనికి సరైన రోడ్లు లేవు. దానికి సంబంధించిన
ఓకే. డ్రైనేజ్, బాత్రూమ్ కనెక్షన్ ఎట్లుంది?
బాత్రూమ్ కలెక్షన్లు ఓకే కానీ అవి
Drainage under
అయిందా?
పొంగుతున్నాయి మేడం.
అది బాగానే ఉందా?
కరెక్ట్ కలెక్షన్లు కరెక్ట్ లేవు,
డ్రైనేజీ ఉంది, కానీ ఇవి బయటికి పోవడానికి ఫ్లోరింగ్ వాటర్ లేవు,
అంటే
వాటర్ లేవు, నల్లాలు లేవు మేడం.
పోవు, అన్నీ ఎనుకుతాయి, భూములలో ఎనుకుతున్నాయి.
ఓ
అట్లా దోమలు ఇంకుడు
అంటే ఇళ్ళల్లో నల్లాలు ఉన్నాయి కానీ భగీరథ నల్లాలు ఇక్కడ కలెక్షన్ కాలే కాలే.
కాలే, ఇంకా కాలే.
మాకు తాగడానికి వాటర్ కూడా మేము కాశీబుగ్గకి వెళ్ళి తెచ్చుకోవాలి.
అన్నీ అనుకూలంగానే ఉన్నాయి కానీ భగీరథ వాటరు, సైడ్ డ్రైనేజీ,
ఒక్కరు ఒక్కరు చెప్పు ఒక్క నిమిషం.
ఇటు సైడ్ అయితే లేవు.
పట్టాలు ఇవి ప్రాబ్లం మేడం.
మెయిన్ పట్టాలు, మెయిన్ పట్టాలు.
పట్టాలు మేడం.
మెయిన్ పట్టాలు
ఒక్క అడుగు అట్లా చూద్దామా?
ఇక ఎవరి కాడికి పోయినా అయితలేవు. డ్రైనేజ్ అదే
ఒక్క అడుగు. మెల్ల మెల్ల, స్లో స్లో.
రాజే మేడం, రాజే ఇక్కడ అధ్యక్షుడు
రాజే అధ్యక్షుడా? మనము ఆ రోజు వచ్చింది ఇదే వాడక.
మేడం.
మన ఇల్లు ఇక్కడే కదా అప్పుడు, అటువైపా?
ముందుగా అమ్మా
ఓకే ఓకే ఓకే.
ముందక్క అప్పుడు వచ్చింది అక్కడ.
అవునవును, ముందా. ఏం పేరు నీది? కావ్యశ్రీ. పద.
ఇగో ఇట్లా బియ్యం మొత్తం తడిచినాయి అమ్మ. అందరి ఇళ్ళల్లో ఇదే ప్రాబ్లం.
మొత్తం తడిసి కొట్టుకొచ్చినాయి అక్క.
మొన్న వానక
వాటర్ వస్తే వానకి మొన్న సగం ఇల్లులు అన్ని మునిగి వస్తువులు అన్ని కొట్టుకొచ్చినాయి అన్నట్టు.
అమ్మా అమ్మా అమ్మా, ఇగో మీ చిన్న తమ్ముడు, నా చిన్న కొడుకు
బాగున్నావని ఆ రోజు కలిసినాం. అవును, రైట్ రైట్. పేరు పేరు?
సంతోష్ కుమార్, కేతిరి సంతోష్ కుమార్.
మా హస్బెండ్ అక్క.
ఓకే ఓకే, రాజు వాళ్ళ చిన్న తమ్ముడు. Thank you. Sorry Santhu, సడన్గా అర్థం కాలే.
Rajasekhar వాళ్ళు
Thank you, thank you.
Madam, అప్పుడు రాజశేఖర్ వాళ్ళు ఉన్నప్పుడే కూలగొట్టుకున్నాం మేము ఇక్కడ ఇల్లు.
ఆహా,
ముందు పడి వేసింది మేమే, వాళ్ళు ఇద్దరం.
ఓకే, మనమే అందరం కలిసి ముందట పడి. ఇప్పుడు ఈ రోడ్లన్నీ ఇట్లా ఉన్నాయా?
రోడ్లన్నీ ఇక్కడే కానీ వాటర్ ఫ్లో కాదు అక్క, అదొకటి చూస్తే అయిపోతుంది.
తమ్ముడు జరుగు.
ఇంతే ఉన్నది.
మొత్తం ఇక్కడ నుంచి అక్కడ వరకు అంతేనా?
అందరు కూడా ఉద్యమకాలం నుంచి పాల్గొన్న వాళ్ళమ్మ.
అంత మొత్తం అందరు ఉద్యమకారులేనా?
అందరు టోటల్ ఉద్యమకారులు,
ఆ నీళ్ళు అటు పోవక్క, ఇక వాటర్ అటు
ఫస్ట్ నుంచి కూడా ఉద్యమకారులు. ఈ
ఈ వాటర్
పోవక్క.
మేడం కూడా ఫస్ట్ నుంచి చేస్తాను మేడం.
అంతా ఇక్కడే ఆగుతున్నాయా?
వీర ఉద్యమం, ట్రైన్ అడ్డం పండుకున్నది, ట్రైన్ కేసులు ఉన్నాం మేము.
30 ఏళ్ళ నుంచా? అంతేనా? ఏం పేరు మీది?
రామక్క
రామక్క. రామక్క పాట మిమ్మల్ని చూసే రాసినట్టు. రండి రండి,
జరిగితే నేను అడుగుతాను.
అటువంటి మెల్లగా ఏం పడం, ఎందుకు మేము అందరం ఉన్నాం కదా. చలో చలో మెల్లగా నడువురి. నమస్తే అమ్మ. ఏం దమ్మా మన సన్నికి ఏవా పేపర్? సారీ రా. కాలనీ పేరు ఏంటిది?
అమ్మ ఎస్ఆర్ నగర్ అమ్మ, ఫుల్ ఫామ్ Sarvadevabhatla Ramanatham Nagar.
ఎస్ఆర్ నగర్. మొత్తం Sarvadevabhatla Ramanatham Nagar.
Ramanatham Nagar CPI party నుండి వేసినాం అమ్మ.
Okay okay ఓకే.
CPI party నాయకుని పేరు పెట్టినాం అన్నట్టు 94లో ఈ ఊరు పెట్టినాం అమ్మ.
ఈ మొత్తం ఆహా,
అక్కడ ఇక్కడ ఇంకుడు గుంతల్లాగానే ఉన్నాయి మేడం.
అదే చూస్తున్నా.
20 సంవత్సరాలు ఉన్నాం అప్పుడు నేను.
సైడ్ డ్రైన్లు లేదు.
ఆహా,
అప్పటి నుంచి ఉద్యమాలే ఇక.
అప్పటి నుంచి ఉద్యమాలు.
కొంచెం సైడ్ ఇవ్వండి అమ్మ, జరగమ్మా.
ఇది ఒకటే సైడ్ డ్రైన్ ఉందా, మిగతా ఎక్కడ లేదా?
పూర్తిగా లేదు మేడం, పూర్తిగా లేదు. ఇక్కడ వరకే కట్టు.
ఓకే.
ఇది ఇక్కడ వరకే
ఈ నీళ్లు పోతలేవు ఎటు, అవుట్లెట్ లేదు ఇక.
సైడ్ డ్రైనేజ్ కరెక్ట్ లేదమ్మా.
అంటే
అక్కడ వరకే మేడం. మీరు అక్కడ చూస్తే
ఇక తర్వాత మనం వేరే మారేసరికి ఆగమైపోయినాం
అంతే కదా,
ఇక. అందుకనే మనం ఎటైతే గట్టి అందరికి అందరు సైలెన్స్ అయిపోయింది.
అంతే కదా. అయ్యో, ఇక ఓట్లు వేసేదే లేదు వాళ్ళకని రారు, అంతేనా?
కారమ్మా, మేము పోతే కూడా పట్టించుకుంటలేరు. కేసులు పెట్టిండు,
కలెక్టర్ ఏం చేస్తాడు మరి?
కలెక్టర్ కూడా పట్టించుకుంటలేడమ్మా.
మేడం ఇగో ఇక్కడ వరకే మేడం.
బాగున్నారు.
అటు రోడ్డు లేదు మేడం. అక్కడ నాలుగిళ్ళకి చాలా ఇబ్బంది మేడం.
ఒక్క నిమిషం ఆగండి రా, ఆగండి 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 ఆగండి.
ఈ మోరీలు డెంగ్యూ వ్యాధి వస్తుంది.
ఇక్కడికే మీరు అందరు ఆగండి అమ్మ, వెనక ఆగండి.
తామో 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 ఒక్క నిమిషం.
ఈ మోరి కప్పు లేక మొత్తం డెంగ్యూ వ్యాధి వస్తుంది. పెద్ద పెద్ద దోమలు మేడం.
మొత్తం దోమలు, నీళ్లు చూడమ్మా.
ఇక పైన లైట్ లేదు, మాకు అన్ని పాములు, రోడ్డు చక్కగా లేదు, మాకు మోరీ చక్కగా లేవు, మాకు చాలా ఇబ్బంది అవుతుంది మేడం.
నీళ్ళు కూడా పైప్ వేసుకున్నాం.
అసలు ఇది దీనికి ఎక్కడ కనెక్షనే లేదు.
అక్కడి వరకు ఇక్కడి వరకే జామ్ అయిపోయింది మేడం.
ఇటేంటిది పరిస్థితి?
అటు ఆగిపోతుంది కాదు, అటు వెళ్ళిపోదు. ఇదంతా నీళ్ళు అన్ని ఇటే వస్తాయి మేడం, నిండింది అనుకో అటే వస్తాయి.
ఇప్పుడు రెండు దిక్కులు ఉందన్నారు కదా ఎస్ఆర్ నగర్ కాలనీ,
మొత్తం అమ్మ ఇక్కడి నుంచి అక్కడికి, ఇక్కడ నుంచి అక్కడి వరకు మన ఇంటి వరకు మొత్తం ఊరుకు ముక్కు ఇది.
అక్కడ దాకా అదే, అక్కడ మోరి కూడా అదే ప్రాబ్లమా?
ఏమైతుందంటే కొంచెం వర్షం రాగానే మొత్తం జామ్ అయిపోతుంది మేడం,
వాసన మేడం, ఉండలేకపోతున్నాం మేము.
అంతే కదా.
అన్ని ఇళ్ళకి వచ్చేస్తాయి.
ఇళ్ళకి వచ్చినాయి. మా ఇంట్లోకైతే 2 మెట్లు
ఇప్పుడు డాడీ గారు నాన్నగారు కట్టించిన ఇళ్ళలో కూడా వాటర్ వచ్చినాయి మేడం ఈసారి.
అవునా? అయ్యో,
ఎప్పుడు లేదు, ఈసారి బాగా వచ్చినాయి అమ్మ.
మేము అసలు ఉండలేకపోతున్నాం మేడం, వాసనకు ఉండలేకపోతున్నాం మేము.
పైన ఏంటిదంటే పైన ఊర్లలోకి వెళ్ళి వాటర్ మొత్తము జామ్ అయ్యి ఈ మోర్లలో చెత్త చెదారం వాటర్ కూడా వచ్చేస్తాయి.
మా పిల్లలకైతే డెంగ్యూ వ్యాధి వస్తుంది ఆ దోమలు చేయబట్టి.
ఎంత గలీజ్ అంటే ఇక 15 రోజుల వరకు మనుషులం కావు మేడం. ఇక్కడ
ఇండ్లకు పోతే ఇది మొత్తం
ఇది గల్లీ
ఇంతే అమ్మా, ఇదే
వేరే గల్లీయా?
ఆ లైన్ అక్కడ వరకు అటు నుంచి మోరు రావాలి.
వేరే గల్లీ కానీ మొత్తం జామ్ అవుతుంది.
ఇక గత్యంతరం లేక ఎప్పటి నుంచో వేసుకొని ఉన్నాం కాబట్టి ఉండక తప్పట్లేదు మేడం.
వాళ్ళకి ఇంకా ఇబ్బంది అవుతుంది.
ఇబ్బంది అదే అంటుంది అమ్మాయి.
మెల్ల మెల్ల మెల్ల,
ఆగండి.
ఆగా ఒక్క నిమిషం ఆగు. మనోళ్ళలో ఎక్కువ పిల్లగాలు, మగ పిల్లగాలు మాట్లాడకూరు. ఒక్క నిమిషం.
మా ఏరియా ఎమ్మెల్యే
అదేంటిది?
ఈ మొత్తం ఇదే కాలనీ అమ్మ.
ఒక్క రోజు రాలే మా దగ్గరికి. కూడా కాంగ్రెస్
అంతేనా?
ఈ అమ్మాయి ఇల్లు ఉంటుంది అటు లోపలికి
ఎమ్మెల్యే ఒక్క రోజు రాలే మా దగ్గరికి.
లోపలికి మా ఇల్లు ఉంటుంది, మా ఇల్లు ఉంటుంది.
వస్తున్నా వస్తున్నా వస్తున్నా.
2 మెట్లకు వచ్చినాయి ఈసారి నీళ్ళు.
అయ్యో, దీన్ని ఏం ఏరియా అంటారు? ఇది కూడా ఎస్ఆర్ నగర్లో.
మొత్తం ఎట్లా
ఓకే,
మొత్తం ఎస్ఆర్ నగరే.
పిల్లలు జరగండి.
మొత్తం కలిపి 750 మంది ఇండ్లు ఉన్నాయా
కదమ్మా, 1000 ఇల్లు ఉంటాయి.
కదా? 1000 ఉంటాయా?
కానీ శాంక్షన్ అయిన ఇల్లు 780 ఇల్లు.
750. ఓకే, పోదాం అటు.
అయితే అది కట్టు కట్టుగా పోదాం, పోలేరమ్మా. కొంచెం సైడ్ సైడ్ నాన్న, సైడ్ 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 చిన్న.
How are you? ఏం చేస్తున్నావు బేట?
అప్పుడు సార్ వచ్చింది, అప్పుడు అమ్మ వచ్చింది.
ఏం చదువుకుంటున్నారు?
కామెడీ చేస్తాను మేడం.
ఫామ్ డియా? మీ బిడ్డనా?
డాడీ కూడా ఇట్లనే తిరిగింది మేడం, నాన్న కూడా ఇట్లనే తిరిగింది నాతో, ఇట్లనే సేమ్ ఇట్లనే.
అవునా?
అవి నాకు అదే
పండి. ఎన్ని ఇళ్ళు ఉన్నాయి ఇటు? హాయ్, టిక్ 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 టిక్.
1000 కుటుంబాలు ఉంటాయమ్మా.
నీ పేరేంటిది? అట్లా పండి.
ఇంకో ఇవి పొంగుతాయమ్మా, ఇవి సిమెంట్లు పెట్టించినాము, ఇవి పొంగితే ఈ వాటర్ కదా చెప్పొద్దమ్మా.
అంతే కదా. అదే కదా, ఇదంతే ఉంది, ఇదంతే ఉంది.
ఓకే,
మాకు మోరలు లేవు మేడం. ఇగో ఇటు పరిస్థితి దోమలు అన్ని.
అదే అదే,
మా ఇల్లు మొత్తం మునిగిపోయింది మేడం మొన్న వర్షానికి.
ఎదురుగా ఇక్కడ లేదని
మొన్న వానకు మునిగిందా మొత్తం?
మొత్తం మునిగింది మేడం. లోపలికి వచ్చి చూడండి, కానీ గోడలు ఇంకా అట్లనే పచ్చిగా ఉన్నాయి మేడం. ఇవన్నీ మునిగిపోయినాయి మేడం.
ఇగో ఇక్కడ కనబడుతుంది బయట అంతా, అదే కదా, ఆడదాకా మునిగింది అన్నట్టు.
అవి అచ్చులమ్మా.
ఇంకో గంట కొడితే మేము చచ్చిపోయాం మేడం. బయటికి రావడానికి కూడా లేదు, దారి లేదు.
ఇప్పుడు రామక్క చెప్పలేమ్మా, వాళ్ళ ఇల్లు అది, అల్ల కూడా మొత్తం రామక్క వాళ్ళ ఇల్లు.
అది రామక్క వాళ్ళ ఇల్లా?
అన్ని మునిగినాయి మేడం. ఈ ఏరియా మొత్తం ఇట్లా అంతా మునిగిపోయింది మేడం.
మళ్ళీ ఇటు కంటిన్యూషన్ అదే కాలనీ కదా.
అదే కదా.
వర్షం వస్తే చిన్న వర్షం వచ్చినా ఇబ్బంది బయటికి రావడానికి కూడా లేదు మేడం, లైట్ కూడా లేదు మేడం.
అంతే కదా, మరీ దారుణంగా ఉంటుంది. అదే
మాకు మోరీలో లైట్ ఎక్కడైనా ఒక లైట్ ఉందా చూడండి మేడం. మా కలెక్షన్ లేవు అసలు, మోరీ కలెక్షన్ లేవు, నల్ల నీళ్ళు లేవు, ఏం లేవు మేడం.
కనెక్షనే లేదా?
ఈ పైప్ కలెక్షన్లు ఏం సరిపోతాయి మేడం?
అంతే కదా.
ఈ మోరీలలో నీళ్ళు మేడం, మోరీలలో లోపలికి వెళ్ళిపోతాను.
దారా దారా, అదే అదే అర్థమవుతుంది. కిందికి మొత్తం అది చూసిన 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 రామక్క రండి
హలో, ఉండండి, అటే వస్తుంది మేడం. ఏ లేదు, ఆధార్ కార్డులు ఎవరు అడిగిళ్ళు?
పామ్.
లేదు లేదు, ఏ కార్డులు
మేడం ఏం చేయాలి? నీళ్ళు వచ్చి
ఓకే, అదే చూస్తున్నా, అన్ని చూస్తున్నా, అన్ని ఇండ్లు.
మాకు మోరీలు లేవు,
వీళ్ళు వస్తా మేడం.
మీ అత్తమ్మనా? ఓకే.
రోడ్డు లేదు, మాకు నల్లాలు లేవు. ఎక్కడి నుంచి తెచ్చుకోవాలో కాడ తెచ్చుకుంటే నెల కింద కట్టు, పింఛన్లు వచ్చిన అది అందులో వచ్చినప్పుడు ఇల్లు పాయింట్లు వస్తాయి కదా, అందులో కట్టాలట. 4 బిందెల కొరకు పైసలు కట్టుర్రు అంటారు. ఏం చేయాలి?
ట్యాక్సా? వాటర్ ట్యాక్స్ కట్టమని. ఓకే సరే, నేను మాట్లాడతా.
కలెక్షన్ లేదమ్మా, మిషన్ భగీరథ కలెక్షన్ లేదు ఇక్కడ.
అర్థమైంది అర్థమైంది. అదే మాట్లాడుతున్నారా? మాట్లాడుతా. అర్జెంటుగా సైడ్ డ్రైన్ కావాలి కదా.
సైడ్ డ్రైను, వాటరు, పట్టాలు
సైడ్ డ్రైన్, వాటర్, కరెంటు.
మాకు కూడా అక్కడ కరెంట్ కలెక్షన్ లేదు మేడం.
అంతా తారుమారు అయ్యేసరికి అన్నీ ఆగమైంది మేడం.
అటు సైడ్ మాకు కాలువ లేదు మంచిది.
ఒక్కళ్ళు చెప్పరు, ఒక్కళ్ళు చెప్పరు.
దోమలు మొత్తం ఇంట్లో అన్ని దోమలు కుడతానే, కరెంటు లేదు, స్తంభాలు లేదు, ఏది లేదు మాకు ఇక్కడ.
అందుకే వచ్చిన, అదే చూద్దామని వచ్చిన.
మా సైడ్ గల్లీ కూడా కరెంట్ కనెక్షన్ లేదు మేడం.
మీరేమంటారు? కరెంట్ లేదు, మోరీ లేదు.
అక్కడ ఒక స్తంభం పడాలి మాకు అట్లా.
ఓకే,
అందుకోసం మంచిది. మీరు ఏమని మీకు ఈసారి ఓటేస్తాం కానీ మీ జాడలు మిమ్మల్ని గెలిపిస్తాము.
అవి ఎటు పోవు.
ఓట్లు లేవు, ఏం లేవు, నడు ఊకే ఓట్ల లొల్లి, అందరు ఓట్ల లొల్లే. బాయ్.
మీరు
మేడం అక్క
ఒక్క నిమిషం. నీ జుట్టుకు దిష్టి తాకుతుందిరా. చూసినా నిన్ను. How are you? నువ్వేం చదువుతున్నావురా?
కొంచెం
సరే,
తనకి ఎస్ఎల్ఈ ఉంది మ్యామ్.
ఏముంది?
ఎస్ఎల్ఈ
హెల్త్ ఇష్యూ ఉంది మేడం.
అచ్చా అచ్చా,
చాలా డబ్బులు పెట్టింది, అప్పులు చేసి
మీ బిడ్డనా? ఓకే ఓకే.
తండ్రి చిన్నప్పుడే వదిలేసి వెళ్ళిపోయాడు.
ఒక్కసారి రాసిస్తారా?
రాసిద్దాం.
మన సన్నీ ఏడి? సన్నీతో రాపిచ్చి ఒక్కసారి అన్న రాపియండి అన్న.
హెల్త్ పెట్టుకునే అవకాశం
డెఫినెట్గా. బాయ్ రా, బాయ్.
నెలకు
నేను బట్టలు తీసుకొస్తాను మేడం, ఇంటికి కూడా పర్సనల్గా తీసుకొస్తాను, పర్సనల్గా అమ్మాయిని తీసుకొని తీసుకొస్తాను.
మాట్లాడు, బెటర్ బెటర్. అట్లా కొంచెం బాగా అవసరం ఉన్న వాళ్ళకి చేయాలి. పండి మెల్లగా ఒక్కొక్కరు దాటండి.
రండమ్మా, దిగండి
Thank you. రా మెల్ల మెల్ల మెల్లగా అక్క.
మెల్లగా
అంతేనా?
ఓ మధ్యరాత్రి ఉరికేస్తాం కట్టదా.
బాగున్నారా?
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే అమ్మా.
మాకు ఇక్కడ అపార్ట్మెంట్ ఇట్లాంటివి ఉన్నాయి, మాకు కూడా నల్లాలు లేవు, ఏం లేవు, ఘోరంగా
ఇంతకంటే ఘోరంగా ఉంటుంది అక్క అటు,
అవునవును, తెలుసు తెలుసు
ఉన్నాయి
ఇంకా గలీజ్గా ఉంటుంది.
తెలుసు తెలుసు, మాట్లాడతాం.
చూడండి అమ్మా కొంచెము.
అదే అందుకే వచ్చిన. దాన్ని రండి రండి అమ్మా, దమ్మరా.
అమ్మ కదా వస్తున్నామ్మా, వాళ్ళంతా పనులకు
నమస్తే అమ్మా.
ఇంకా ఘోరంగా
పోయిండ్రు.
నమస్తే అమ్మా, బాగున్నామ్మా.
మునిగిపోయి ఉంటుంది.
హాయ్ అమ్మా, బాగున్నారా? Thank you రా, thank you అమ్మ. ఇట్రా.
దామా మా దగ్గర.
ఈ అమ్మ సిక్క చూసి నేను అనుకుంటున్నా మంచి డిజైన్ ఉందని. ఈ అమ్మనా? ఇంకొకరు ఎవరో ఉండే.
అమ్మనే.
ఈ అమ్మ మా అమ్మనే.
అక్క చిన్న రిక్వెస్ట్, చిన్నపిల్లలు అంటే ఒక మీతో ఒక ఫోటో దిగుతారా?
దిగుదాం దిగుదాం దిగుదాం.
వీళ్ళందరితో ఒక ఫోటో అంటే దిగారా?
ఓన్లీ ఆడపిల్లలు, కమాన్ కమాన్.
ఆడపిల్లలు మాత్రమే దిగాలి,
ఇంకొంచెం దూరం జరగండి మంచిగా.
కొంచెం ఫ్రీగా ఉండి దిగండి ఒక్క ఫోటో. చూడండి, అటు చూడండి, ఫోటో చూడండి, అక్క ఫోటో చూడండి.
Thank you. ముందుకెళ్ళిపోండి. అరే నూరా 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 నూరా.
పరిస్థితిని పెట్టు
Only girls first, only girls, only girls. అరే గర్ల్సే మొదలు, నువ్వు ఆగు. ఓకే, గర్ల్స్ జరిగినాక బాయ్స్. చలో చలో.
మేడం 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 ఒక్క నిమిషం అన్నమాట.
ఉండు ఒక్క నిమిషం
మీ డాడీ కట్టిన ఇల్లు ఇవి.
ఉండే అక్క, ఒక్క నిమిషం ఆగ.
కేసీఆర్
దీని ఫోటో దిగంగానే ఒక్క నిమిషం, ఈ పిల్లలు పోతే మాట్లాడుకుందాం. ఇద్దరావు
నాయన ముందుండ్రా.
అక్క మా అబ్బాయి, అక్క
నువ్వు కనబడతలేవు, రా ముందుకు రా. కనబడేటోళ్ళు ఇట్లా రండి మంచిగా.
మా అబ్బాయి అక్క.
Thank you. జై తెలంగాణ. చలో మీరు ముందుకు పోండి, ఇప్పుడు చెప్పండి.
మేడం, మీ డాడీ కట్టిండి ఇల్లు.
అవును.
మీ డాడీ చేపట్టి నా భర్త లేక 20 ఏళ్ళు. మీ డాడీ చేపట్టి నాకు పింఛను వచ్చింది. మీ డాడీ చేపట్టి నాకు ఇల్లు వచ్చింది. నాకు ఇద్దరు కొడుకులు, నా కుటుంబం గుమ్మడి కుటుంబం. నాకు మా ఇక్కడ పెద్ద మనుషులు ఎంఆర్ఓ సుతా చెప్పిండు నాకు జాగ ఇవ్వమని. ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు కొట్లాడుతారు మా గురించి, ఇయ్యొద్దని.
ఓకే.
ఈడ ప్రాబ్లాలు బాగా చేస్తాండ్రు, మాకు న్యాయం చేయాలి.
ఇంట్లో జాగా ఇయ్యొద్దని కొట్లాడుతురా కాంగ్రెస్ వాళ్ళు?
నాది కొట్లాడుతారు సార్ మేడం, ఇయ్యొద్దని కొట్లాడతారు.
మీకు ఇయ్యొద్దనా? ఎందుకు మీరు బీఆర్ఎస్ కోటేసిర్రనా?
ఏమో ఏమో ఇక వాళ్ళకేరక.
అంతేనా?
నేను బీఆర్ఎస్ దాన్ని, మీ టీఆర్ఎస్ దాన్ని, డాడీ పార్టీ నాది.
అంతే కదా మరి, అంతే కదా.
నాకు మాత్రం న్యాయం చేయాలి మేడం. నాది గుమ్మడి కుటుంబం, నాకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కోడళ్ళు, ఐదుగురు మనవలు మనవరాళ్ళు నాకు
ఓకే, ఉమ్మడి కుటుంబం ఇంకా.
మాకు పట్టాలు కావాలి మేడం. మాకు
తప్పకుండా తప్పకుండా, అందుకే వచ్చినా కదా. అది పట్టాలు ఇవ్వకపోతే కుదరదని అడగడానికి వచ్చి.
పట్టాలు కావాలి. మీకు దండం పెడతాం, మాకు పట్టాలు కావాలి. మాకు లైట్లు మేడం, ఇక లైట్ కావాలి మేడం.
లే బరాబర్ అడుగుడే. వేరే పట్టాలు, లైట్లు, మోరీలు, పాములు ఉన్నాయరా?
పాములు పెద్ద పెద్ద పాములు, లైట్లు, మోరి. ఈ మోరికి టాప్ ఉండాలి, టాప్.
టాప్ ఉండాలి, కవర్ ఉండాలి.
దోమలకి బయటికి రావట్లేదు మేడం. మేము
లేదు అది కూడా
దోమల మందు కూడా గల్లీ గల్లీ వేస్తలేరు మేడం.
దోమల మందు సుత కొడతలేరు ఇక్కడ, చాలా కొడతలేరు.
అసలు వస్తలేరు ఆఫీసర్లు ఇటుది.
మున్సిపాలిటీ వాళ్ళకి ఏమన్నా అడిగితే వాళ్ళు మీదికి వస్తారు, మా మీదికి.
వస్తలేరమ్మా.
ఓకే, రావట్లేదా?
దోమల మందు వాళ్ళు
ఎవరు వస్తలేరు, ఎవరు వస్తలేరు, ఎవరు వస్తలేరు.
ఎంఆర్ఓ గిమ్ఆర్ఓ ఎవరు?
కాంగ్రెస్ ఎమ్మెల్యే గెలిచిండు మేడం, మా గల్లీకి రాలే. మీరు వచ్చిండ్రు ఇప్పుడు మాకు, మీరు వచ్చిండ్రు మాకు.
Thank you thank you. ఏం డివిజన్ ఇది? 19 19 14
14వ డివిజన్, 14 14 మేడం,
14వ డివిజన్ ఇది మేడం.
14వ డివిజన్. ఓకే ఓకే,
మీకు మీరు దండం పెడతారా Madam?
14వ డివిజన్, ఎస్ఆర్ నగర్ madam.
మీరు యాదనుకో మాకు పట్టాలు ఇప్పియండి మేడం, మేము పేదలం.
అదే అందుకే వచ్చినా కదా. మీ పేరేంటి?
నస్రీన్ మేడం, నస్రీన్.
నస్రీన్. ఓకే అమ్మ, సాయంత్రం కాగానే అందుకే మరీ ఘోరం ఉంది పరిస్థితి.
ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళట్లేదు మేడం మేము.
Thank you.
ఇట్లా పోవడానికి వీలే లేదు అసలు, పాములు తేళ్ళు అన్నీ వస్తున్నాయి.
అవును, బాగున్నవారా? Thank you
Right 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 రా.
thank you thank you thank you.
కొద్దిగా ఆగులకి
Kavyasri అరా నీ పేరేంది? Thank you చిన్నారి, thank you. ఆగే జావ్, బాయ్.
చిన్నకి ఒక ఫోటో అమ్మ.
ఇట్లా రచింది. Thank you.
ఇక నడవండి.
పండి పండి.
Thank you. ఇది వరంగల్ ఈస్టా వెస్టా? ఈస్టేనా? ఓకే, ఒక్కోసారి బయట తీసుకోవా, చీకటి అవుతుంది మళ్ళీ. అచ్చా అచ్చా, టార్జన్ కే వైఫ్ హై క్యా? ఓకే,
అర్జన్ భార్య.
అక్కడికి వెళ్దాం. ఇక్కడ బాగానే ఉందా? ఓకే, ఇక్కడ రానమ్మ, ఇట్రా అక్కదా. కొంచెం ఎల్లడుగుండండి, అందరం వస్తాం. కొద్దిగా అందరినీ కవర్ చేయవా తమ్ముడు? తెలంగాణ మేము వరంగల్ ఈస్ట్లో 14వ డివిజన్ 19వ డివిజన్లో ఎస్ఆర్ నగర్లో ఉన్నాం. ఈ ఎస్ఆర్ నగర్ ప్రాంతంలో దాదాపుగా 1000 కుటుంబాలు ఉంటున్నాయి ఇక్కడ. ఇదివరకు బీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు పాత ఇల్లులు కూలగొట్టుకొని ఇంకా తమలాంటి వేరే ఇతర పేదవాళ్లకు ఇల్లు ఇవ్వాలనేటటువంటి మంచి ఉద్దేశంతో ఇక్కడ ఉన్నటువంటి ప్రజలు స్వచ్ఛందంగా దాదాపు 150 ఇండ్లు తీసేసి ఇప్పుడు 750 పైచిలకు ఇండ్లు కట్టుకోవడానికి ఇక్కడి బిడ్డలు ఎంతో పెద్ద మనసుతో అవకాశం ఇచ్చిండ్రు. ఆనాడు ప్రభుత్వంలో ఇండ్లు కన్స్ట్రక్షన్ జరిగినాయి, చాలామంది పేదవాళ్ళు వచ్చి ఆ ఇండ్లలో ఉంటున్నారు. కానీ ఇంతవరకు ఆ ఇండ్లకు పట్టాలు ఇవ్వడం జరగలేదు. అది పక్కన పెడితే ఎటువంటి వసతులు లేకుండా చీకటి సామ్రాజ్యం వెళ్తోంది. ఎటు చూస్తే అటు మురుగునీరు ఉన్నది. మంచినీటి వసతి కానీ, మిషన్ భగీరథ నీళ్లు కానీ మరి ఎస్ఆర్ నగర్ కాలనీకి, ఎస్ఆర్ కాలనీకి రానటువంటి పరిస్థితి ఉన్నది. మరి ఇన్ని కుటుంబాలు ఉంటున్నాయి, ఇంతమంది చిన్నపిల్లలు ఉన్నారు, ఆడపిల్లలు ఉన్నారు, సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి, అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంటుంది. కాబట్టి మున్సిపల్ వాళ్ళు, మున్సిపల్ కమిషనర్ గారు, కలెక్టర్ గారు ప్రత్యేక శ్రద్ధ పెట్టాలని చెప్పి నేను డిమాండ్ చేస్తూ ఉన్నా. ప్రత్యేక శ్రద్ధ మీరు పెట్టి ఈ కాలనీ విజిట్ చేయాలని నేను ప్రాథమికంగా డిమాండ్ చేస్తూ ఉన్నా. కనీసం ఇక్కడ దోమల మందు కూడా కొట్టకుండా, పట్టించుకోకుండా, ఒక పార్టీకి ఓటేయకపోతే వాళ్ళు ప్రజలే కాదన్నట్టు చేయడం అన్నది దుర్మార్గం. ఈ వైఖరిని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇక్కడ ఎమ్మెల్యే గారికి కూడా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీకు ఓటేసినా వేయకున్నా మీరు అందరికీ ఎమ్మెల్యేనే, కష్టంలో ఉన్న ప్రతి ఒక్కరిని ఆదుకోవాల్సిన బాధ్యత మీకు ఉంటుంది. కాబట్టి మానవత దృక్పథంతో ఆలోచించాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాను. అదేవిధంగా ఈ అంశాన్ని కలెక్టర్ గారు సీరియస్గా తీసుకోవాలని కోరుతా ఉన్నాను. వారు సీరియస్గా తీసుకోవాలి. మా జాగృతి నాయకులు, మా రాణిగారు కావచ్చు, అందరూ కూడా ఫాలో అప్ చేస్తారు ఈ అంశం మీద. దీనికోసం కలెక్టర్ని, మున్సిపల్ కమిషనర్ని వరుసపెట్టి కలిసి ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి ఎస్ఆర్ నగర్ వాసులందరికీ కూడా మేము భరోసా కల్పిస్తూ ఉన్నాం. మరి మీరందరూ కొంచెం ధైర్యంగా ఉండండి, గట్టి కొట్లాడదాం. ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వం 2500 ఇస్తామని చెప్పింది మహిళలకు, ఇంతవరకు దాని ఆలోచన కూడా లేదు.
ఇయ్యలే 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 ఇయ్యలే
అదేవిధంగా కళ్యాణ లక్ష్మి ఇస్తా అని చెప్పిండ్రు, అది లేదు.
ఇయ్యలే
తులం బంగారం ఇస్తా అని చెప్పిర్రు, దానికి అదే లేదు.
ఇయ్యలే
రేవంత్ రెడ్డి గారు తులం బంగారం అనగానే ఆకాశాన్ని అంటుతుంది బంగారం ధర, అయినా కూడా ఆయన ఇచ్చే పరిస్థితి కొడతలేదు.
ఇయ్యలే ఇయ్యలే.
ఉన్నాయి కూడా పోతున్నాయి, అట్లా అట్లా ఉన్నది కూడా కొనుక్కోకుండా అయిపోయింది. కాబట్టి మనం ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, ఏదైతే మీరు ఇస్తామని వాగ్దానం చేసిర్రో అవే ఇవ్వండి, అంతే తప్పితే మేము కొత్త ఏం అడుగుతలేము, ఆకాశంలో చందమామ అడుగుతలేము. ఆడబిడ్డలకు ఇస్తాన్న 2500 ఇవ్వండి. మీరు ఏదైతే 2000 పెన్షన్ పెంచి 4000 చేస్తామన్నారో, పెద్దవాళ్ళకు పెన్షన్ ఇస్తామన్నారో ఆ పెన్షన్ పెంచండి. కొత్తగా విధవలవుతున్న వాళ్ళు ఎవరికి కూడా పెన్షన్ ఇస్తలేరు, భర్త చనిపోయిన వాళ్ళకు, అది యాడ్ చేయమని చెప్పి కోరుతున్నాం. అన్నిటికన్నా ఎక్కువ స్కూల్ పిల్లలు చదువుకునేటోళ్ళకి కాలేజీలలో స్కూళ్ళల్లో ఫీజులు కడతలేదు గవర్నమెంట్. కట్టకపోయే వరకు వాళ్ళు నిన్న మొన్న కూడా బంద్ పెట్టుకున్నారు, ఫీజు రియంబర్స్మెంట్ రాక ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా గవర్నమెంట్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలి. పేద పిల్లల చదువులకు బాసటగా నిలవాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. మరి ఈ మొత్తం పోరాటంలో మా ఆడబిడ్డలదే ఎక్కువ సహాయం కావాలి. మా రాణి వెళ్తుంది, ఇగో రాజన్న వాళ్ళ అమ్మ వెళ్తుంది, నిర్మల సమ్మక్క వెళ్తారు. వెళ్ళినప్పుడు వాళ్ళు వెనక జర పోవాలి మీరు, లేకపోతే ఏమైందంటే ఆ మొక్కతే అడిగింది అనుకోరు, అది పని ముంగడ పడది. దాంతోపాటు అన్నల తమ్ములు అందరు కూడా పోవాలి, అందరం పోదాము. నేను కూడా మాట్లాడతా, ఉత్తరం కూడా రాస్తా, ఖచ్చితంగా ఈ సమస్య పరిష్కారం చేసుకుందాం. Thank you. జై తెలంగాణ, జై తెలంగాణ, జై జాగృతి.
లేదమ్మా, ఆయనకు ఒక్క కన్నే 2000 పింఛన్ ఇస్తాను, 2000 ఇస్తాడు.
ఒక్కొక్క పింఛన్ వస్తలేదా?
నాకు మోకాళ్ళు లేవు,
సర్టిఫికెట్ అవునా? అడుగుదాం, 4000 చేయమని అడుగుదాం.
మా కొడుకులు లేరు, బిడ్డ చచ్చిపోయింది, ఇద్దరు కొడుకులు,
ఎవరు లేరా? అయ్యో అయ్యో, సారీ సారీ అమ్మ, సరే మాట్లాడతా అక్క.
ఈ కాళ్ళు లేవయ్య.
మీ పేరేంటిది?
రాంబాయి, బయటి రాంబాయి, రాజు సమ్మయ్య నా మొగని పేరు.
రాంబాయ్. మాట్లాడతా మాట్లాడతా మాట్లాడతా
2000 వస్తాను, ఒత్తిరెక్క కన్ను లేదు వీళ్ళందరికీ.
మాట్లాడతా మాట్లాడతా అక్క, మాట్లాడతా మాట్లాడతా. నారమ్మ,
ఎవరు అట్లా
thank you thank you. మీ పేరు అక్క?
నా పేరు హైమావతి మేడం.
హైమావతి.
ఇంతకు ముందు కలిసిన.
అది తిరిగి తిరిగి ఎందుకు ఇప్పుడు మానవుది నీ సొన్న కూడా కేకులు ఉంటే నీ ఇష్టం ఎందుకు నాకు.
హాయ్ అమ్మ.
అమ్మ మాకు పట్టాలు ఇవ్వలేదు, నల్ల తాగడానికి నీళ్లు కూడా కరువు అవుతున్నాయి. ఆ బొందల నీళ్ళు తాగమంటే ఆ గలీజు నీళ్ళు అన్నీ అలా మునుగుతాయి. ఒక బోరన్న వేయించుండ్రు మేడం.
అందుకే వచ్చినమ్మా మాట్లాడదామని.
ఒక బోరన్న తాగడానికి
అంటే మోరి నీళ్ళు ఆల్రెడీ గ్రౌండ్లోకి పోయినాయి, బోర్ వేస్తే వస్తుంది అనుకుంటే మంచి నీళ్ళు వస్తాయంటే వేపిస్తాను, నాకు అట్లేం లేదు.
ఇదివరకు వచ్చినాయి మేడం, ఇదివరకు బాయిలు గిట్లుండే మా ఇండ్లు కూలగొట్టక ముందు.
అదే అక్క, అదే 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 అక్క, అందుకే అంటున్నా. ఈ మధ్య అంతా ఈ వర్షానికి ఆగమాగమైంది కదా, చూద్దాము ఒక్క వారంలో చూసి అవసరం అనుకుంటే బోర్ కూడా వేపిస్తాను.
జర దయచేసి అమ్మ మాకు.
Thank you అమ్మ, thank you.
మరి ఇల్లు లేని వాళ్ళకి.
మాట్లాడతారా? మాట్లాడతా.
అమ్మ రామక్క ఒక్క ఫోటో దిగమ్మ.
రామ్మ రామక్క రండి.
రామ రామక్క కొద్దిగా జరుగునా, నేను ఉంటాను మళ్ళీ.
నా కొడుకు చచ్చిపోయాడు మేడం, 10 నెలలు
అవునండి,
అయ్యో సారీ అమ్మ.
మేడం. నాకు ఒక వికలాంగులు ఉన్నది, వికలాంగులు బిడ్డ ఉన్నది.
అవునా?
నా కొడుకు
అవునా?
ఎవ్వరు లేరమ్మా చేసేటోళ్ళు.
అవునా?
పాప వికలాంగురాలు, ఆమెకు చేసేటోళ్ళు, ఆమెకు చేసేటోళ్ళు, ఈమెకు చేసేటోళ్ళు, అంత ఇట్లా ఇబ్బంది.
ఓన్లీ ఆ బిడ్డ. అయ్యో ఆహా, మీ చెల్లి.
ఇంక ఇద్దరు చనిపోయిన వాళ్ళు ఇంకా పోవాలమ్మా.
30 ఏళ్ళు రాజకీయం చేసిన మేడం, 30 ఏళ్ళు చేసిన రాజకీయం.
అవునా? చూసుకుంటాలే, చూసుకుంటా చూసుకుంటా, ఏం కాదు, వరి కాకండి. జాగ్రత్త. బాయ్ రమ్మ, bye, take care, bye bye పొట్టి బాయ్. ఏం పేరు?
జై తెలంగాణ, తెలంగాణ,
ఏం పేరురా? ఇంత దూరం ఎందుకు నిలబడ్డావు మరి? వద్దా మనకేమి నీళ్ళేమొద్దా?
కావాలి.
నేను బాగా ముందు పడి ఇక్కడ కూలగొట్టుకున్నాం అక్క.
అవునా? ఏం లేదురా, చేద్దాం,
మన ఇల్లు కూలగానే
మాకు పట్టాలు
మాట్లాడదాం కదా,
వీళ్ళు కూలగొట్టుకున్నాం
రావాలక్క ఖచ్చితంగా.
అంతే కదా, మాట్లాడదాం రా, మాట్లాడదాం. అది మంచి పని
అందరు ఎన్ని ఆటంకులు వచ్చినా
ఆర్పి అమ్మ ఇక్కడ.
చేసినందుకు అందరు తిడతాను ఇప్పుడు,
అందరు తిడతారు. ఆల్రెడీ మమ్మల్ని మోసం చేసిండ్రు.
మేడం,
అంతే కదా.
ఒక రెండు
అవునా?
మేడం,
ఒకటే ఇచ్చిండ్రు.
అందరిలాగా మీరు కూడా వచ్చి చూసిపోకుండా మా యొక్క సమస్యలు మాత్రం పరిష్కరించండి మేడం.
ఎవరు వచ్చిర్రు పిల్ల చూడడానికి?
కార్పొరేటర్స్ వస్తారు, ఎమ్మెల్యేస్ వస్తారు మేడం.
వచ్చిరా?
జస్ట్ ఓట్ల వరకే వస్తారు మేడం.
అవునా?
వస్తారు, ఓటు వేయించుకుంటారు, వెళ్ళిపోతారు మేడం.
ఇప్పుడు ఓట్లు లేవు, ఏం లేవు కదరా. వస్తారు,
సో మా ప్రాబ్లం మీరు అర్థం చేసుకోండి. మా యొక్క సిచ్యువేషన్ మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాం, చేయండి madam please.
అందుకే వచ్చినారా? అందుకే వచ్చిన. Thank you.
Madam చనిపోయిన వాళ్ళు ఇళ్ళకి పోదాం
Thank you so much.
ఏ లే చేద్దాం,
మేడం, ఇద్దరు చనిపోయిన ఉన్నారు.
వద్దురా అమ్మ, వెళ్దాం. అది ఇంకా నెక్స్ట్ టైం ఉందో తెలియదు నాకు.
మళ్ళీ నెక్స్ట్ టైం వస్తే మా ఏరియా మంచిగా ఉండాలి మేడం.
ఒక్క ఫోటో దిగుతాం.
Thank you Rama. బాగున్నారు కదా?
ఒక్క ఫోటో తీయండి.
ఏంటిది
మాకు డబల్ బెడ్రూమ్
నమస్తే మేడం.
ఒక్కడు
కేటాయించి ఇప్పటికి 10 ఇయర్స్ అవుతుంది.
అదే మాట్లాడుతున్నారా?
10 years.
అందుకే వచ్చిన.
ఆ అమ్మాయి కూడా ఆర్పి మేడం.
హాయ్ రామ్మ, ఏం పేరు ఆర్పి?
అందుకనే
హేమలత మేడం నా పేరు.
కొంచెం జరగండి.
ఇక్కడ మాకు ఎంఆర్ఓ ఆఫీస్లో కూడా అలాట్ చేశారు
తీపో
అలాట్ చేసినట్టు
మేడం. మా
తీ మరి తీ,
ఇచ్చిండు, కానీ
లిస్ట్లో మా
నేను జరగనా?
ఇప్పటి వరకు
పేరు కూడా వచ్చాయి మేడం. ఇక్కడ హేమలత వచ్చింది, ఇక్కడ ఇస్తలేరు మేడం.
కానీ ఇంకా ఇస్తలేరు కదా.
10 years అవుతుంది మాకు ఇక్కడ అలాట్ అయింది, కానీ మాకు ఇక్కడ పెద్ద మనుషులు ఇవ్వట్లేదు.
ఈడ సౌందర్య అని
ఇప్పుడు ఇది నాకేనా?
అవును మేడం.
సార్ కొద్దిగా లేదు
ఫోన్ నంబర్స్ రాసియరా? ఫోన్ నంబర్స్ రాయరా?
ఒక్క నిమిషం అట ఆగండి.
రాయమ్మా,
ఓకే.
ఉండు మేడం, ఒక్క నిమిషం. ఇది ఆర్పి లెక్కను నేను ఆమెను పట్టుకుంటా, అమ్మని పట్టుకోను.
ఇది రాయమ్మా, ఇది కూడా రాయి, ఇంట్లో కూడా ఎవరిది వాళ్ళు రాయండి.
కొంచెం జరగ.
Thank you, thank you, bye bye, thank
మీ ద్వారా కూడా వచ్చింది
ఇద్దరు ఆర్పీలే Madam.
you. అవును అవును, అక్కడ కలిసినాం రా.
ఇక్కడికి వచ్చింది, ఇంటికి వచ్చింది.
Thank you,
Madam
Shekhar వాళ్ళు.
thank you, thank you, bye bye బంగారు, see you, bye bye bye, thank you,
thank you madam. Thank you madam.
కొంచెం సైడ్ ఇవ్వండి చిన్న, కొంచెం ఆపుకుంటారా ఆపుకుంటారా?
Thank you madam.
thank you రా, thank you, bye.
సైడ్ ఇవ్వండి అమ్మ, సైడ్ ఇవ్వండి,
కొంచెం మా బాధలు చూడండి.
ఈ బాబు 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 పడతాడు.
సైడ్ ఇవ్వండి.
Thank you, bye అమ్మా, thank you, thank you, bye రమ్మా, thank you. ఎవరు తీయాలి? అటు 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 చూడు రమ్మ, ఇక్కడ ఇక్కడ చూడమ్మా, ఇక్కడ చూడు, మన సమ్మక్కకు వస్తాయి చూడండి. Thank you, bye రాక్క, thank you, bye.
వస్తా అక్కడికి అక్కడ.
అంతటా ఇట్లే ఉంటుంది కదరా, నీకెందుకు మై హూనా.
అమ్మ thank you రా. రాసిన వారా? అదే ప్రయత్నంలో ఉంటారా? తప్పకుండా. బాయ్. మెల్ల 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 చేయి చేయి మెల్ల నాన్న.
మేడం, నాకు ఇద్దరు చిన్న పిల్లలు, 10 ఇయర్స్ అవుతుంది, ఇల్లు కూడా లేదు.
మాట్లాడతారా తల్లి? Don't worry రా. Thank you, thank you Tarzan, Thank you.
అక్క. మా ఇంటికి పడకపోదాం అనుకున్నా, మీరు వీళ్ళు ఆగట్లేదు.
మంచిగా ఉన్న కాడికి వచ్చిండ్రు, నీళ్ళున్న కాడికి రారా?